My dear YouTube family, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కమెంట్ అయితే చేసేయండి. రోజు టిఫిన్స్ అన్నీ మా ఇంట్లో ఇబ్బంది అవుతుంది. ఎలా రా దేవుడా, రోజు రుబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఇడ్లీ రుబ్బు, దోశలు రుబ్బు, ఎన్ని రాళ్ళని రుబ్బు పెట్టుకుంటాం అనుకునే వాళ్ళకి ఇవాళ upma. మన టిఫిన్స్ upma. ఏంటి ఉప్మానా, దానికి ఇంతలా అయిపోతున్నావా అనొద్దు, రండి చూద్దాం, బాగుంటుంది. వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకొని ఒక చిన్న కుక్కర్ తీసుకుని అందులో 3 స్పూన్లు నూనె వేసి అది కాస్త వేడెక్కాక పోపులు అసలేంటి ఆవాలు చిట్టపట్ట లాడించేసి కొద్దిగా పచ్చెనపప్పు, కొద్దిగా మినపప్పు అవి కూడా వేసేసి ఒక స్పూన్ జీలకర్ర వేసేసి అవి కాస్త అటు ఇటు వేగిన తర్వాత పిడికెడు పలుకులు వేసి అవి కూడా అటు ఇటు కలిపేసి కరివేపాకు మంచిగా వాష్ చేసుకోవాలి. ఖచ్చితంగా కరివేపాకు అయితే వాష్ చేసుకోవాలి. అలా వేస్తే దెబ్బకు పొగలు రావాలి. కొద్దిగా ఉల్లిపాయలు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేగడానికి అయితే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు బాగా మగ్గుతాయి, బాగుంటుంది టేస్ట్ కూడా. ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, పొటాటో వేసేసి అటు ఇటు అటు ఇటు కలిపేసి అవి కాస్త మగ్గేదాకా పెసరపప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. పెసరపప్పు మంచి టేస్ట్ వస్తుంది ఉప్మాకి. టమోటా అవి బాగా మగ్గిపోవాలి. టమోటాలో ఉన్న రసం అంతా ఆ వెజిటేబుల్కి పట్టేయాలి, అంతలా మగ్గబెట్టేయాలి వాటిని. తిట్టుకున్నా కొట్టుకున్నా పర్వాలేదు, వాటిని మాత్రం ఖచ్చితంగా మగ్గబెట్టేయండి. తర్వాత ఒక కడాయిలోని మంచి రవ్వ నూక తీసుకొని ఒక గ్లాస్ తీసుకున్నాను, అట్లా బాగా వేయించాలి. ఎంతలా అంటే మంచి సువాసన రావాలి దాంట్లో నుంచి, అంతలా వేయించాలి. అలాగని మార్చేకండి, నేనైతే అలాగే చేస్తాను, పొయ్యి మీద పెట్టేసి పక్క వెళ్ళిపోతాను. ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళు వేసి మంచిగా మరగనివ్వాలి. ఎలా అంటే 2 పొంగులు రావాలి. పొంగులు వచ్చిన తర్వాత అందులో నూక వేసేసి మంచిగా మిక్స్ చేసుకొని దాంట్లోని సరిపడిన సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్ రావాలి. 2 విజిల్లు వచ్చిన తర్వాత ఓపెన్ చేస్తే మన upma అయితే రెడీ. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, ఎస్పెషల్లీ మా పిల్లలైతే ఇంకా బాగా తింటారు. నేనైతే నెయ్యి వేయలేదు ఈరోజు, మీకు నెయ్యి కావాలంటే పైన అలా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. బాయ్.